YouTube ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఒక BJP కార్యకర్తలే కాదు, BJP నాయకులే కాదు, ప్రజలందరూ కూడా నేను ఒక ప్రశ్న అడుగుతా, ఆ ప్రశ్నకు సమాధానం చెప్పండి. కానీ మీరు సమాధానం చెప్పే ముందు ఖచ్చితంగా ఈ వీడియోను లైక్ చేసి అప్పుడు కామెంట్ రూపంలో మీ యొక్క సమాధానాన్ని రాయండి. ఎందుకంటే చాలా మంది అసలు నికారసైన BJP నాయకులు ఏం కోరుకుంటా ఉన్నారు, నికారసైన BJP కార్యకర్తలు ఏం కోరుకుంటున్నారు అనేది ఈ యొక్క వీడియోలో తెలుస్తుంది. నేను అడిగే ప్రశ్న ఒక్కడే మిత్రులారా, ప్రశ్న జాగ్రత్తగా వినండి, సింపుల్, ఇది 1 మినిట్ కూడా ఉండదు ఈ ప్రశ్న. నెంబర్ 1, మీకు దేవుడు ఒక వరం ఇస్తాడు. ఆ వరంలో ఏమడుగుతాడంటే, భారతీయ జనతా పార్టీ తెలంగాణలో రావాలన్నదా, లేదా దేశం మొత్తం అంటే దేశంలో సర్కార్ ఏర్పాటు చేయాలన్నదా? దేశం మొత్తం అంటే ప్రధానమంత్రి పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణలో వస్తే బెస్ట్, ఇక మనకు ప్రధానమంత్రి ఎవరైనా పర్లేదు, కాంగ్రెస్ వాడైనా పర్లేదు, ఎవడైనా పర్లేదు, కానీ తెలంగాణలో వస్తే బెటర్ అనుకునే వాళ్ళు 1 ప్రెస్ చేయండి, తెలంగాణ అని ప్రెస్ చేయండి. లేదంటే ఖచ్చితంగా ప్రధానమంత్రి BJP అభ్యర్థి ఉండాలి, లేకపోతే దేశం సర్వనాశనం అయ్యే అవకాశాలు ఉంటాయంటే నెంబర్ 2. కానీ ఇక్కడ తెలంగాణలో అక్కడ దేశంలో రెండిట్లలో రావాలని మాత్రం ఎవరు కూడా ఆప్షన్ పెట్టద్దు. 1 2 ఆప్షన్సే. నెంబర్ 1 తెలంగాణ, నెంబర్ 2 భారతదేశం. ఈ రెండిట్లలో ఏంటిది పెడతారో మీరు మీ యొక్క కామెంట్ను ఖచ్చితంగా మీరు పెట్టండి. ఎందుకంటే మరి మీ యొక్క కామెంట్ను బట్టి రెండిట్లలో రావాలనే ఆప్షను ఆ దేవుడు అడగడు మనల్ని, అక్కడ కావాలన్నా ఇక్కడ కావాలన్నా. ఇక్కడ కావాలనుకుంటే నెంబర్ 1, లేదా దేశం మొత్తంలో అంటే నరేంద్ర modi ప్రధానమంత్రి, ఆ తర్వాత అమిత్ షాను, ఆ తర్వాత ఇంకే హేమంత్ బిశ్వ శర్మను, సో ఆ తర్వాత యోగిను, సో ఇట్లా కావాలనుకునే వాళ్ళు నెంబర్ 2. సో 1 2 ఆప్షన్. దయచేసి మీ యొక్క ఆప్షన్ను ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి దీన్ని. ఎందుకంటే BJP కార్యకర్తలు ఏం కోరుకుంటారు అంటే జనరల్గా అయితే రెండు కావాలని చాలా మంది కోరుకుంటారు. అది తీరనప్పుడు దేవుడు కనుక ఈ రెండిట్లలో ఏదో ఒకటి మీకు అవకాశం ఇస్తా అంటే మీరేం కోరుకుంటారో ఈ యొక్క కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా. జై హింద్, జై భారత్.